రూపాయలు పింఛను ఇవ్వాలి, ఐదు వేల రూపాయలు పింఛను ఇవ్వాలి.
ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. మెడికల్ లీవులు ఇవ్వాలి, అంగన్వాడీ కార్యకర్తలకు మెడికల్ లీవులు. ఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి.
అదరం బెదరం, అదరం బెదరం, పోరాటం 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 పోరాటం. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
అది పెట్టాలా కొత్తగా తెచ్చినావు.
గౌరవ వేతనం మాకు, గౌరవ వేతనం మాకు, గౌరవ వేతనం మాకు.
పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించని వైసీపీ ప్రభుత్వము. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. అమలు చేయాలి అంగన్వాడీ గ్రాట్యుటీని. అమలు గ్రాట్యుటీ అమలు చేయలేని రాష్ట్ర ప్రభుత్వము, గ్రాట్యుటీ పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వము, అంగన్వాడీ సమస్యలు పట్టించుకునే రాష్ట్ర ప్రభుత్వము. వేతనాలు ఇవ్వాలి, ఆయాలకు పదిహేను వేల రూపాయల వేతనాలు ఇవ్వాలి, అంగన్వాడీలకు ఇరవై ఆరు వేల వేతనాలు అమలు చేయని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు.
అంగన్వాడీల డిమాండ్లు చాలా న్యాయసమ్మతం, ధర్మసమ్మతం కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ డిమాండ్లకు పూర్తి మద్దతు ఇస్తూ ఉంది. వాళ్ళు అడుగుతూ ఉండేది, పక్కన పొరుగు రాష్ట్రమైన తెలంగాణ చూడండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలను ఒకసారి చూడండి, కాబట్టి అవే నెరవేర్చని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ డిమాండ్లు న్యాయసమ్మతం కాబట్టి కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పదకొండు రోజులు ఆలస్యం చేశారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇలా యూనియన్ నాయకులతో మాట్లాడి ఆ సమస్యలను పరిష్కరించాలి. అలా కాకుండా దుర్మార్గంగా వచ్చేసి అంగన్వాడీ సెంటర్స్, మినీ సెంటర్స్ తాళాలు పగలగొట్టడం అనేది ఇది ఒక ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ, ఇది ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది. మీరు కనుక పరిష్కరించకపోతే దాని ఫలితం మీరు అనుభవిస్తారు. ఎన్నో రోజులు లేదు, ఉండేది మూడు నెలలే. వాళ్ళ చేతిలో బటన్ అనే ఓటు అనే బటన్ అనే వజ్రాయుధం ఉంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీ పార్టీ చావు దెబ్బ తింటుంది. మహిళల కన్నీటి వరదలో మీ పార్టీ మీ ప్రభుత్వం కొట్టుకుపోతాయి. మహిళల క్రోధాగ్ని జ్వాలల్లో మీ పార్టీ మీ ప్రభుత్వం మాడి మసైపోతాయి. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తూ, అక్కడికి మీకు జ్ఞానోదయం కలగకపోతే రాబో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఇండియా కూటమిలోని వామపక్షాలను అందరినీ గెలిపిస్తే ఖచ్చితంగా ఇండియా కూటమి అధికారంలోకి వస్తానే ఈ యొక్క వీరి డిమాండ్లను నూటికి నూరు రూపాయలు వారం రోజుల లోపల అమలు చేస్తామని ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తా ఉంది.